వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఒక హిందూ కుటుంబం నుండి పుట్టినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. తనకి వివాహమైంది, భార్య, ఇద్దరు మగపిల్లలు వచ్చారు. వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు అంటే అతనికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ యేసు ప్రభు వారి యొక్క సువార్తను ఎప్పుడైతే విన్నాడో ఆ మాట వినిన తర్వాత ఆయనకి ఏమనిపించింది అని అంటే, నేను పాపాత్ముడను, నేను చేయలేనటువంటి దోషములు ఎన్నో చేశాను, కాబట్టి ఆయన నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు, కాబట్టి యేసు ప్రభు వారే నిజమైన రక్షకుడు. ఈనాడు నేను సేవించినటువంటి ఎంతో మంది దేవతలు, దేవుళ్ళు, వాళ్ళందరూ కనులుండి చూడవు, చెవులుండి మాట్లాడవు, చెవులుండి మాట్లాడవా, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు. కాబట్టి యేసు ప్రభు వారే నిజమైన రక్షకుడు అని చెప్పి ఎప్పుడైతే ఆయన దేవుణ్ణి యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి పశ్చాత్తాపడి తన పాపములను ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు అతనికి పాప క్షమాపణ అనుగ్రహించి బాప్తీసమును దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. బాప్తీసం తీసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి భార్యకి చెప్పాడు, ఇదిగో నేను ఇలాగ యేసు ప్రభు నమ్మకం, యేసు ప్రభు నేను నమ్ముకున్నాను అని అంటే ఆమె ఏమందో తెలుసా, ఇదిగో నువ్వు ఎలా నమ్ముకుంటే నీ ఇష్టం, నేను నా పిల్లలు దేవుని మందిరానికి రాము, నీ ఇష్టం, ఎలా జీవిస్తావో నీ ఇష్టం అని చెప్పి ఇంకో మాట ఏముందో తెలుసా, చాలా మంది క్రైస్తవులు అని చెప్పి చెప్పుకుంటారు కానీ క్రీస్తును పోలి నడుచుకోరు. కాబట్టి వీళ్ళందరూ పై పైన వేషం ధరించి వారు చేయాల్సినటువంటి కార్యాలన్నీ చేస్తూ ఉంటారు. నువ్వు కూడా అలాంటి వాడువేలే, ఈనాడు నువ్వు త్రాగుడు మానతావా, చెడు వ్యసనాలు మానతావా, కాబట్టి నువ్వు మానతావేమో నేను చూస్తాను అని చెప్పి భార్య సవాలు వేసి భార్య ఎన్నో చిత్రహింసలు పెట్టింది. ఎలాంటి చిత్రహింసలు తెలుసా, కావాలని చెప్పి భర్త ఉన్నప్పుడు పెద్ద పెద్ద భజనలు చేసి అతని మనశ్శాంతి లేకుండా చేసింది. కానీ భర్త అయితే దాన్ని ఏం పట్టించుకోకుండా దేవుడి వైపు చూస్తూ ఓపిక కలిగి ఉన్నాడు. భార్య బిడ్డలు ఇద్దరు ఒక పక్షాన, ముగ్గురు పక్క ఒక పక్షాన, భర్త ఒక పక్షాన ఉన్నారు. ఈయనకి ఎలా ఉందో తెలుసా, పైనేమో బయటేమో పల్లకి మోత, ఇంట్లోనేమో ఈగల మోత. బయటికి వెళ్తుంటేనేమో అందరూ ప్రైజ్ లాడన్నా, ప్రైజ్ లాడన్నా, దేవుడు నీ పట్ల ఏం కార్యం చేశాడన్నా, ఏంటన్నా, ఎలా ఉన్నావన్నా అని చెప్పి అందరూ బయట ఉన్నప్పుడేమో అందరూ అతన్ని గౌరవించి అతన్ని రెస్పెక్ట్ ఇచ్చి అతన్ని ఇంటికి చేర్చుకునేటువంటి వాళ్ళు. కానీ ఇంట్లో వాళ్ళే వెలివేసినటువంటి వారుగా ఉన్నారు. ఇలా ఉంటున్నప్పుడు దేవుడిని ప్రార్థన చేశాడు, యేసయ్యా, ఇలాంటి భయానకమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి నన్ను ఎలా నువ్వు విడుదల కలగజేస్తావో, నా త్రాగు నుండి, నా చెడు వ్యసనాల నుండి నువ్వు ఎలా బయట వేస్తావో, నువ్వు పూర్తిగా ఇక దాని వైపు నన్ను చూడకుండా నా భార్య గ్రహించేటట్టుగా నువ్వు చెయ్యి అని అంటే దేవుడు అప్పుడప్పుడు తనకు ఉండేటువంటి అలవాటును కూడా పూర్తిగా తీసేశాడు. తీసేసిన తర్వాత భర్త భార్య దగ్గరికి వెళ్ళి భర్త అంటున్నాడు, ఇదిగో నేను మారాను చూసావా అని. నీలాగా తాగని వాళ్ళు తిరగని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ యేసు నమ్ముకున్నారా అని. ఇంకెలా ఉంటుంది మనసు? అతని మనసు కారిపోయింది అనమాట. ఏంటి ఇంత మాట అంది, మార్పు చెందిన తర్వాత వచ్చి కనపడమంది, నేను అలా వచ్చాను కానీ అయినా కానీ నన్ను తృణీకరించింది అని చెప్పి ఈయనైతే దేవుణ్ణి పట్టు విడవక వెంబడిస్తూ తనకు తెలిసినటువంటి సువార్తను అనేక మందికి వెదజల్లుతూ ఉన్నాడు. తన సొంత తమ్ముడే రక్షణ పొందాడు, తన భార్య రక్షణ పొందింది, వారి కుటుంబం అంతా రక్షణ పొందింది. ఆయన ఎంతో సంతోషించాడు. ఓన్లే ఇంట్లో రక్షింపబడకపోతే ఏంటి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానమును బట్టి వాళ్ళకి దేవుడి గురించి బోధించాను కాబట్టి అతని కుటుంబం మారిందిలే అని చెప్పి అనుకున్నాడు. తర్వాత బిడ్డలకు వివాహాలైనాయి, వాళ్ళు కూడా హిందూ వివాహములు చేసుకున్నారు. భార్య అంటే, చూసావా, నువ్వు చేసినటువంటి ప్రార్థన ఫలించలా, నువ్వు అనేక మందికి నువ్వు సువార్త ప్రకటించి నువ్వు మార్చగలిగావు కానీ సొంత కుటుంబాన్ని నువ్వు మార్చలేకపోతున్నావు. కాబట్టి నువ్వు ఎప్పటికైనా ఒంటరి వాడివే, కులం నుండి బహిష్కరిస్తారు నిన్ను. కాబట్టి మా ఇంట్లో బంధువుల ఇంట్లో వివాహాలు అయితే నువ్వు రావట్లేదు, కాబట్టి నిన్ను తీసుకెళ్లేటప్పుడు కూడా ఒంటరిగానే తీసుకెళ్తారు. నువ్వు అనుకుంటున్నావేమో చచ్చిపోయేటప్పుడు నలుగురు తీసుకెళ్లాలని చెప్పి అంటారు కదా, కుటుంబ సభ్యులు ఎవరు రాడు, నువ్వు ఎవరినైతే నమ్ముకున్నావో వాళ్ళే వచ్చి తీసుకెళ్తారేమో అని చెప్పి ఎన్ని మాటలు అన్నా కానీ ఆయన పట్టించుకోకుండా తల దించుకుంటూ ముందుకెళ్ళినప్పుడు బిడ్డలకు దేవుడు జ్ఞానమును దయచేశాడు. తన తండ్రిలో ఉన్నటువంటి ప్రార్థనా శక్తిని గ్రహించారు. వాళ్ళ జీవితంలో ఏ కార్యము జరగాలన్నా కానీ తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పేవాళ్ళు, నాన్న ఇదిగో నాకు ఇంటర్వ్యూ జరుగుతుంది, నువ్వు ప్రార్థన చేయి అంటే దేవుడు ఆ ఇంటర్వ్యూలో జయమును అనుగ్రహించాడు. నాన్న ఇదిగో వీసాని నేను అప్లై చేసినప్పుడు చాలాసార్లు రిజెక్ట్ అయింది నాన్న, నేను ఇండియాలో ఉండి వర్క్ చేయటం కాదు, నేను లండన్ వెళ్ళి జాబ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను, నీవు నా కోసం ప్రార్థన చేయి నాన్న అని చెప్పి ఎప్పుడైతే వెళ్ళి ప్రార్థన చేయించుకున్నాడో ఆ బిడ్డ ఫారంలో జాబ్ చేసేటట్టుగా దేవుడు కృప చూపించాడు. కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత భార్య భర్తతో చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నీ ఇద్దరు కొడుకులు నీ వైపే ఉన్నారు, నీ ఇద్దరు కోడళ్ళు నీ వైపు ఉన్నారు, నేను ఒంటరిదాన్ని అయిపోయా. అర్థమైందా మీకు? మొదటగా ఒంటరిగా స్టార్ట్ చేసినటువంటి వాడిని దేవుడు ఏం చేశాడు? కుటుంబంలో ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు.